ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి ఔషధ మొక్క గురించి తెలుసుకుందాం. ఈ మొక్క రోజు మనం చూస్తూనే ఉంటాం అన్నమాట. దీని కాయలైతే మనం చాలా ఇష్టంగా తింటూ ఉంటాం. మరి ఈ మొక్క ఆకుల్లో ఉండే ఔషధ గుణాలు ఏమిటి, అది ఎందుకు పనిచేస్తుంది, దేనికోసం వాడతారు, వేర్వేరు ప్రపంచ దేశాల్లో ఏ దేశ ప్రజలు దీన్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు, ఏ జబ్బులు తగ్గించడానికి వాడుతూ ఉంటారు అనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చూడండి, ఇదేం ఆకు.
ఈ సీతాఫలం ఆకు పంటికి సంబంధించిన క్రిములు కానీ పెయిన్స్ ఏమన్నా త్వరగా తగ్గిపోతాయి. మనకు ఒక 10 నిమిషాల్లోనే రిలీఫ్ ఇచ్చేస్తుంది. అంత.
మరి చూశారు కదా, అంటే కొంతమంది తమకిష్టమైన విధంగా వాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీరు చూసినట్టు ఏంటంటే పళ్ళు నొప్పులు కానీ, పళ్ళల్లో పురుగులు కానీ, లేకపోతే నోట్లో ఉన్న చెడ్డ బ్యాక్టీరియా ఏదైతే ఉందో అది పోవాలి అంటే తెలిసిన వారందరూ వెంటనే రెండు ఆకులు కోసుకుని నవ్వులుతూ ఉంటారు. అయితే ఇప్పుడు మనం అసలు ఈ సీతాఫలం ఆకులో ఏముంది, దేనికి వాడతారు అనే విషయం గురించి తెలుసుకుందాం. వీడియో చిన్నదిగా ఉంటుంది, దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఈ ఆకులు అద్భుతమైన anti oxidant, anti inflammatory, anti microbial, anti cancer, anti diabetic గుణాలు కలిగి ఉన్నాయని మనకి పరిశోధనల ద్వారా తెలియజేయడం జరుగుతుందన్నమాట. అదనంగా అంటే ఇవే కాకుండా యాంటీ అలర్జెటిక్గా పనిచేస్తుంది, యాంటీ డయేరియల్గా పనిచేస్తుంది, ఇమ్యూన్ మాడ్యులేటరీ, హెపటోప్రొటెక్టివ్, న్యూరో అదనంగా పనిచేస్తుందంట. అంటే న్యూరో ప్రొటెక్టివ్ వంటి లక్షణాలు కూడా ఈ యొక్క సీతాఫలం ఆకులో ఉన్నాయన్నమాట. దీంతో పాటు ఫైటోకెమికల్స్లో ఫ్లేవనాయిడ్స్ లభిస్తాయి, alkaloids, tannins, fibre, carbohydrates, saponins, coumarins ఇవి కూడా ఈ యొక్క సీతాఫలం ఆకుల్లో ఉన్నాయి. సరే, ఇవన్నీ ఉన్నాయండి, అసలు ఉపయోగం ఏమిటి, ఈ వాడటం వల్ల ఉపయోగం ఏమిటి అన్న సందేహం మీకు రావచ్చు. మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే, అంటే ఈ ఆకుని వాడటం వల్ల కలిగే లాభం ఏంటంటే రోగనిరోధక శక్తిని పెంచుతుంది, మధుమేహ నియంత్రణకు సహాయపడుతుంది, క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధిస్తుంది, అదేవిధంగా గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది, చర్మ వ్యాధులకు అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. మీ అందరికీ తెలుసు, తలలో పేలు పోవాలంటే సీతాఫల గింజలు ఏ విధంగా పనిచేస్తాయి అన్నది. మరి ఒక మన దేశంలోనా లేక వేరు వేరు దేశాల్లో ఈ యొక్క ఆకులను ఉపయోగిస్తున్నారా అనే సందేహం మీకు రావచ్చు. అయితే రెండవ ప్రపంచ యుద్ధ కాలం నుంచి ఈ మొక్క ఆకుల్ని మలేరియా వ్యాధి చికిత్సకు ఉపయోగిస్తున్నారు ప్రపంచంలో చాలా దేశాలు. భారతదేశంతో పాటు వియత్నాం, మలేషియా, లావోస్ వంటి దేశాల్లో సాంప్రదాయ వైద్యంలో చాలా బాగా ఎక్కువగా వాడుతున్నారన్నమాట. అదేవిధంగా చైనాలో ఈ ఆకుల్ని డికాషన్ రూపంలో కాసుకుని త్రాగుతూ ఉంటారన్నమాట. అదేవిధంగా బ్రెజిల్లో హెమరాయిడ్స్, రొమటాజిజం, జీర్ణ సంబంధిత భుజ సమస్యలకు ఈ ఆకును ఉపయోగిస్తూ ఉంటారు. మెక్సికోలో అయితే డయాబెటీస్ తగ్గటానికి, కఫం, జ్వరం, తలనొప్పి, చర్మ సమస్యలు తగ్గటానికి వాడుతూ ఉంటారన్నమాట. ఈ దేశాలతో పాటు ఇంకా చాలా దేశాల్లో ఈ ఆకుని వాడుతూ ఉంటారు. ఫ్రెండ్స్, నిజంగా ఈ ఆకులో అద్భుత ఔషధ గుణాలు ఉన్నాయని మీరు నమ్మితే ఒక్క లైక్ కొట్టండి.